Siddha Mulika Parichayalu YouTube channel అందరికీ నమస్కారము. మరి నా పేరు రమేష్. నేను ఒక మంచి వైద్యం గురించి చెప్పడానికి ముందుకొచ్చాను. ఆ మూలిక పేరు ఏమిటంటే కలియాప చెక్క అంటారు. కలియాప చెట్టు అంటారు. ఆ కలియాప చెట్టు చెక్క తెచ్చుకోవాలి. ఎంత ఎంత ఒక 5 ఇంచుల చెక్క తీసుకొచ్చుకోవాలి. 5 ఇంచుల చెక్క తీసుకొని వచ్చి మనకు నవ్వుత అనేది ఇట్లుంటుంది. ఒకసారి చూపెట్టు. నవ్వుతు అంటారు, కండ చక్కెర అంటారు, మిశ్రీ అంటారు, తెల్ల కలకండ అంటారు. ఇది మంచి జీలకర్ర. ఈ జీలకర్ర స్పూను జీలకర్ర, కండ చక్కెర ఇంత ఇంత తీసుకోవాలి. తీసుకొని ఇది కలియాప చెట్టు అంటారు. ఒకసారి చూపెట్టు. నల్ల వేప అని కూడా అంటారు దీన్ని. నల్ల వేప అని ఎందుకంటారంటే నలుపు రంగులో పూత పూస్తుంది కనుక దీన్ని నల్ల వేప అంటారు, కలియాప అంటారు, తురక వేప అని కూడా అంటారు. అనేక రకాల పేర్లతో పిలుస్తారు. కాయలు ఇట్లుంటాయి. దాని పూత మాత్రము ఇగో నలుపు రూపంలో ఉంటుంది కానీ నల్ల వేప అంటారు. దీన్నే కలివేప అంటారు, దీన్నే తురక వేపగా పిలువబడుతుంది. ఈ వేప చెక్క ఒక 5 ఇంచుల పైపట్ట తీసుకొని వచ్చి ఒక స్పూను జీలకర్ర తీసుకొచ్చి ఒక్క స్పూను నవ్వుతేసి రోట్లో వేసి మెత్తగా నూరాలి. రోట్లో వేసి మెత్తగా నూరిన తర్వాత దాన్ని వడబోయాలి. ఎంత చిన్న గిలాస, 3 ఇంచుల గిలాస నీళ్ళు పోసి ఈ చెక్క వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసి నవ్వుతేసి మెత్తగా నూరి వడబోస్తే చిన్న చాయ్ గిలాస్ అంతా కషాయం వస్తుంది. ఆ కషాయము ఎప్పటి నుంచి వేయాలంటే ఆడవారికి ముట్టుసూల వస్తూ ఉంటుంది. ముట్టుసూల వచ్చిన మూడో రోజు నుంచి 5 రోజు వరకు ఇవ్వాలి. అంటే 3 రోజులు సీరియల్గా ఇవ్వాలి పరిగడుపున. ఎవరికైతే సంతానం లేని బాధపడుతూ ఉన్నారో, ముట్టుసూల నొప్పితో బాధపడి సంతానంలో ఇబ్బంది పడుతున్నటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మంచి వరం లాంటి చెట్టు కలివేప చెట్టు అంటారు. ఈ చెట్టు ముట్టుసూలు ఉన్న మూడో రోజు నుంచి వెళ్ళి సీరియల్గా 3 రోజులు ఇవ్వాలి. అంటే 5వ రోజు వరకు ఇవ్వాలి. ఇట్లా పడిగడుపున ఇవ్వాలి, ఖాళీ కడుపుతోనే పడిగడుపున ఇవ్వాలి. ఇచ్చినట్లయితే ఆ నెల నిలుస్తుంది, మంచిగా సంతాన ఉత్పత్తి అనేది కలుగుతుంది. దీనికి 5 రోజులు పథ్యం ఉండాలి. 5 రోజులు అనేది పథ్యం ఉండాలి. ఎటువంటి చికెన్ కానీ, మాంసం వృత్తులు కానీ, పులుపు కానీ ఇవన్నీ తినకూడదు. సప్పడి పథ్యం ఉండాలి. లేదా ఎల్లిపాయ కారం అన్న, సప్పడి పథ్యం అన్నా లేకపోతే ఎల్లిపాయ కారం అన్నా రెండిట్లలో ఏది వాడినా పర్వాలేదు. కానీ పులుపుకు సంబంధించింది వంకాయ, మాంసం కృతులు అనేది బంద్ చేయాలి. తర్వాత వారం రోజుల తర్వాత స్త్రీ కానీ పురుషుని కానీ సంసార యోగంలో మునిగిపోయినట్లయితే మంచి సంతానోత్పత్తి కలుగుతుంది. కలివేప చెట్టు అంటే చాలా బలమైనటువంటి మూలిక కాబట్టి అది అన్ని రకాల ప్రాంతాలలో విరివిగా దొరుకుతుంది. ఎక్కడ పడితే అక్కడనే రోడ్ల పైన కానీ, ఇరుపక్కల కానీ, మన ఇంటి దగ్గర కానీ చాలా చెట్లు ఉంటాయి కనుక వాటి చెక్క తీసుకొని వచ్చి మెత్తగా నూరి దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసి, ఒక స్పూన్ నవ్వుతేసి, చిన్న చాయ్ గిలాస్ అంతా నీళ్ళు పోసి బాగా దంచేసి ఇట్లా ముట్టైన మూడో రోజు నుంచి 5 రోజుల వరకు తాగాలి. అంటే 3 రోజులు, 3, 4, 5, 3 రోజులు సీరియల్గా ఇచ్చినట్లయితే సంతాన ఉత్పత్తిలో ఒక నంబర్ 1 మెడిసిన్గా పనిచేస్తుంది. ఇట్లా తాగి మీరు మీకే మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మనసారా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, మెయిన్ ఇంపార్టెంట్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను అనేక చెట్ల మూలికలు, మంచి మంచి వైద్యాలు రానున్న రోజులలో మీ సపోర్ట్ ఉంటే నా ఛానల్ పైకి వస్తే మీకు ప్రతి మూలిక గురించి నేను వివరణ ఇస్తాను. నా పేరు కట్ట రమేష్ అంటారు. సంప్రదించవచ్చు, కామెంట్ చేయొచ్చు. నీ ప్రతి ఒక్క చెట్టు గురించి కూడా నేను చెప్పడానికి ముందుకొచ్చాను. మీ సపోర్ట్ అనేది ఉండాలా, నా ఛానల్ పైకి తేవాలా, మీరు మీ చేతుల్లోనే ఉంటుంది నా ఛానల్. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు రమేష్, నమస్తే. ఇలాగా ఇంటికాటి సర్వే జనా సుఖినో భవంతు.